బోధన్ పట్టణంలోని ఆచనరుల్లి ప్రాంతంలో గల ఇందూర్ హై స్కూల్ కు ఇంటర్నేషనల్ బ్రిలియన్సీ అవార్డు 2024 దక్కింది. పాఠశాల గత 15 సంవత్సరాలుగా బెస్ట్ అవైలబుల్ స్కూల్గా ప్రభుత్వంతో కలిసి పనిచేయడం, ఎన్సిసి, స్కౌట్స్ మరియు అటల్ టింకరింగ్ ల్యాబ్ కలిగి ఉండడమే కాక ఎన్సిసి విభాగంలో నేషనల్ పరేడ్కు రెండు పర్యాయాలు ఎన్నుకోవడం జరిగింది. అలాగే సైన్స్ ఫేర్లో ఖాతాను స్థాయికు బహుమతులను గెలవడం జరిగింది. పాఠశాల నిర్వహణలో మేనేజ్మెంట్ మరియు ఉపాధ్యాయుల అంకిత భావం, అలాగే పాఠశాల క్రీడా మైదానం వినూత్న పద్ధతుల్లో విద్యార్థులకు విద్యాబోధన అంశాలను పరిగణనలోకి తీసుకుని న్యూఢిల్లీకి చెందిన హై ప్లెడ్జ్ మీడియా గ్రూప్ వారు 2024 ఏప్రిల్ 20న ఇందూరు హై స్కూల్ను ఈబీఏ ఇంటర్నేషనల్ బ్రిలియన్స్ అవార్డు 2024కు ఎంపిక చేసింది. ఈ అవార్డును పోస్ట్ ద్వారా సోమవారం పంపించారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ కొడాలి కిషోర్ మాట్లాడుతూ తమ పాఠశాలకు అంతర్జాతీయ స్థాయి అవార్డు దక్కడం ఎంతో సంతోషంగా ఉందని, దీనికి సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయ బృందానికి తన యొక్క కృతజ్ఞతలు తెలిపారు.